భారత జట్టులో ఒక్కో ఫార్మేట్లో ఒక్కో ఆటగాడిని బలి తీసుకుంటున్నాడు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్. BCCI పెద్దల సపోర్ట్తో Teamindia లో గంభీర్ చెప్పిందే వేదంలా మారిపోయింది. భారత జట్టులో అతనేమనుకుంటే అది జరిగి తీరాల్సిందే. అతడి అండదండలుంటే ఏ స్థాయి క్రికెట్ ఆడకపోయినా నేరుగా భారత తుది జట్టులోకి వస్తారు. గంభీర్ ఆశీస్సులుంటే సాధారణ ఆటగాడు కూడా కెప్టెన్ అయిపోతాడు. గంభీర్కు భారత చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ తోడవటంతో పరిస్థితి మరింత ఘోరంగా మారిపోయింది. వీరిద్దరూ తలుచుకుంటే అనామక ఆటగాడిని అందలమెక్కిస్తారు. స్టార్ ప్లేయర్ల కెరీర్లను అర్ధాంతరంగా ముగిస్తారు. అయితే తాజాగా భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య 5 మ్యాచ్ల T20 series ప్రారంభమైంది. ఇందులో భాగంగా కటక్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో అందరూ ఊహించిన విధంగానే శుభ్మన్ గిల్ ఓపెనర్గా రీఎంట్రీ ఇచ్చాడు. సౌత్ ఆఫ్రికాతోని టెస్టు సిరీస్ సందర్భంగా గాయపడిన గిల్ గాయం నుంచి కోలుకోగానే నేరుగా తుది జట్టులో చోటు సంపాదించాడు. వాస్తవానికి గిల్ స్థానం సంజు శాంసన్ది. సంజు గత కొంతకాలంగా ఓపెనర్గా అద్భుతంగా రాణిస్తున్నాడు. గత సౌత్ ఆఫ్రికా సిరీస్లోనూ వరుస సెంచరీలతో విరుచుకుపడ్డాడు. అయితే గిల్ కోసం సంజు కెరీర్ను బలి చేస్తున్నారు గంభీర్, అగార్కర్. ముందేమో జట్టులో ఓపెనర్గా అదరగొడుతున్న సంజు యొక్క బ్యాటింగ్ పొజిషన్లలో మార్పులు చేసి ఆ తర్వాత ప్లాన్ ప్రకారం జట్టులో తన ప్లేస్ను గల్లంతు చేశారు. గత ఆస్ట్రేలియా పర్యటనలో ఈ ప్రక్రియ మొదలైంది. రెండో T20 తర్వాత సంజుకు అవకాశమే ఇవ్వలేదు. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి T20లోనూ అదే కొనసాగింది. దీంతో సంజును జట్టు నుంచి తప్పించే ప్రయత్నం జరుగుతోందని ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. భారత జట్టుకు హెడ్ కోచ్గా వచ్చిన మొదట్లో గంభీర్ సంజు కెరీర్కు పూర్తి భరోసా ఇచ్చినట్లు నటించాడు. 21 సార్లు డకౌట్ అయిన తుది జట్టులో ఉంటావని నమ్మించాడు. కానీ ఇప్పుడు పొట్టి ఫార్మేట్లోకి తన మాట వినే కెప్టెన్ను తెచ్చుకోవటానికి సంజు కెరీర్ను బలి చేస్తున్నాడు. అయితే గంభీర్కు ఆటగాళ్ల కెరీర్లతో ఆట ఆడుకోవటం కొత్తేమీ కాదు. దిగ్గజాలైన virat kohli, Rohit Sharma లతో మైండ్ గేమ్ ఆడాడు. వారంతట వారే టెస్ట్ కెరీర్ను అర్ధాంతరంగా ముగించుకునేలా చేశాడు. ఇప్పుడు T20లో గిల్ కోసం సంజు కెరీర్ను పణంగా పెట్టిన గంభీర్ మరో అనామక బౌలర్ కోసం షమీ లాంటి వరల్డ్ క్లాస్ బౌలర్ కెరీర్ను ముగించేశాడు. మున్ముందు గంభీర్ ఇంకా ఎన్ని అనూహ్య నిర్ణయాలు తీసుకుంటాడో చూడాలి.